మనం గుళ్ళోకి ఎంటర్ అవ్వగానే గుడి చుట్టూ కూడా చిన్న చిన్న ఆలయాలు ఉంటూనే ఉంటాయి. మనం ఇప్పుడు వచ్చేసాం శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఆలయానికి. మనకి గుడి చుట్టూ ఇరువైపులా అలాగే పైన అమ్మవారి గుడి ఉంది కదా, పైన కూడా ఇలాగ మండపాలు ఉంటాయన్నమాట. ఇక్కడ విశేషంగా పెళ్ళిళ్ళు అనేవి జరుగుతాయి. ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు నూరు సంవత్సరాలు కలిసిమెలిసి ఉంటారని ఇక్కడ వేద పండితులు అయితే చెప్తున్నారు. అలాగే ఈ చుట్టూ కూడా ఎవరై ఏ అయితే చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయో ఆ దేవాలయాల్లో స్వామి వారికి విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. కుమారస్వామి దగ్గర నుంచి ఇక్కడ ఆంజనేయ స్వామి, అలాగే సూర్యనారాయణ స్వామి ఉన్నారు. ఇంకా చాలా దేవాలయాలు ఉన్నాయి, వాటిలన్నింటినీ కూడా చూద్దాం. ఇక్కడ ఉండే స్వామి వారికి విశేషమైన పూజలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ గుడిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తూ ఉంటారు. రండి చూద్దాం. ఇదే గుడిలో ఉన్నటువంటి శ్రీ కుమారస్వామి వారి గుడి దగ్గరికి అయితే మనం వచ్చేసాం. ఆయన్ని దర్శించుకుందాం. ఇక్కడ మనం చూస్తున్న విగ్రహాలకి ఎక్కడెక్కడి నుంచో ఇరవై ఎనిమిది నక్షత్రాలు ఉంటాయి కదా, నక్షత్రాల్లో జాతక దోషాలు ఉన్న వాళ్ళు ఎవరైతే దోషాలతో బాధపడుతున్నారో వాళ్ళు ఇక్కడ ఉన్న విగ్రహాలకి అభిషేకాలు చేయించుకోవడం, శాంతి హోమాలు చేయించుకోవడం ద్వారా వాళ్ళ శాంతులు ఏవైతే దోషాలు ఉన్నాయో అవన్నీ పోగొట్టుకుంటారని ఇక్కడ వేద పండితులు చెప్తున్నారు. ఈ గుడి క్షేత్రపాలకుడైనటువంటి జనార్దన స్వామి వారి ఆలయం కూడా ఇందులోనే ఉంది. స్థల పురాణం ప్రకారం చూసుకుంటే గౌతమ మహర్షి అయినటువంటి అహల్యపై ఇంద్రుడు మోహపడతాడు. గౌతమ మహర్షిని మాయ చేసి దారి తప్పించి అహల్యను కౌగిలించుకుంటాడు. అహల్యకు ఈ విషయం తెలుస్తుంది, తనను ఎవరో మాయ చేసి కౌగిలించుకున్నారని. ఈ విషయం తెలిసిన గౌతమ మహర్షి ఇద్దరిని శపిస్తారు. ఆ శాప ఆ శాపానికి విముక్తిగా ఇద్దరు అయితే పాయ పాప ప్రాయశ్చిత్తం కోరుకుంటారు. అప్పుడు ఇంద్రుడికి గౌతమ మహర్షి గౌతమి నదిలో స్నానం చేసి శివుణ్ణి ఆరాధిస్తే నీ పాపం తొలగిపోతుందని చెప్తారు. అప్పుడు ఇంద్రుడు ఒక లింగాన్ని ప్రతిష్ఠిస్తారు. అదే భీమవరంలో ఉన్నటువంటి గునిపూడిలో సోమేశ్వర స్వామి ఆలయం. ఆయన చేత స్థాపించబడిన శివలింగం ఇదే, ఎంతో ప్రసిద్ధమైనది. ఇంద్రుడికి ఉన్న గుణాలు ఆయనలో కనిపిస్తాయని అంటారు. పౌర్ణమి రోజు తెల్లగా, అమావాస్య రోజు నల్లగా, అంటే గోధుమ రంగులోకి మారుతూ ఉంటారు. మనం ఇప్పుడు వచ్చేసాం ఆంజనేయ స్వామి ఆలయానికి. సంతాన కారకుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలోకి అయితే మనం వచ్చేసాం. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఎవరైతే సంతానం గురించి, సంతానం లేని వారు బాధపడతారో, వివాహం కాని వాళ్ళు కానీ ఇక్కడికి వచ్చి స్వామివారిని కొలిచినంత మాత్రానే వారి కోరికలు నెరవేరుతాయని ఇక్కడ వేద పండితులు చెప్తున్నారు.